ఎంతో టేస్టీ అయిన అరిసెలు.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? తెలంగాణ స్పెషల్ అరిసెలు చేసి చూపిస్తా మీకు ఎలా చేస్తారో. ఇవి కొత్త బియ్యం అండి. సకినాలకు మాత్రం కొత్త బియ్యం పోసుకుంటారు, అరిసెలకు కొత్త బియ్యం పోసుకుంటారు. వీటిని మంచిగా చెరుకో జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టిన తర్వాత ఒకసారి చెరిగిన తర్వాత నానబెట్టుకోవాలి మంచిగా తెల్లగా అయ్యేంత వరకు కడిగి. చూడండి, ఈ ఫైవ్ సిక్స్ టైమ్స్ కడిగితే ఇలా తెల్లగా ఉన్నాయి. ఇలా వాటర్ వచ్చే వరకు కడుక్కోవాలి. వీటిని రెండు రోజులు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మంచిగా మెత్తగా వస్తవి, టేస్టీగా ఉంటవి. వీటిని కొత్త బియ్యం పోయడం వల్ల స్వీట్నెస్ సూపర్గా ఉంటుంది. ఇట్లా తింటూ ఉంటే కొత్తవి కమ్మగా ఉంటాయి కదా, అలా రేషన్ బియ్యం పోసుకుంటే చాలా బాగుంటాయి. వీటిని మధ్య మధ్యలో వాటరు చేంజ్ చేసుకుంటూ అప్పుడే పుల్లటి వాసన రాకుండా ఉంటవి. వీటిని తర్వాత చేసేటప్పుడు ఎలా చేయాలో
చూడండి, రెండు రోజులు నానబెట్టిన తర్వాత బియ్యము నీళ్ళన్నీ వంపేసిన ఇప్పుడు వడబోసుకోవాలి. చూడండి, బియ్యం ఆరబెట్టుకున్నాను వాటర్ లేకుండా. కొంచెం కూడా పుల్లటి వాసన రావట్లేదు, ఎందుకంటే వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే పుల్లటి వాసన వస్తే బియ్యం అనేటివి ఖరాబ్ అయితే, ఒకవేళ వాటితోనే చేస్తే అరిసెలు కూడా పుల్లగా వస్తాయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. బియ్యం మంచిగా చేసుకుంటే ఒక నెల రోజులైనా కూడా నిల్వ ఉంటాయండి అరిసెలు. రెండు రోజులు నానబెట్టాను కాబట్టి ఇంత స్మూత్గా ఉంది, మంచిగా వచ్చింది. దీన్ని ఒకసారి జల్లెడ పట్టుకుందాం. ఇలా జల్లెడ పట్టుకుంటే దొడ్డు మొత్తం పైనకి వస్తుంది. ఇది వేయొద్దు. గిన్నెలో ఏమన్నా ఇలాంటివి ఉంటే ఇలా వస్తుంది. చూడండి, కిలకి కిలా బియ్యానికి కిలా బెల్లం అండి. ఇది పక్క కొలత. ఇలాంటివి మూడు వేసాను, ఇది కూడా వేస్తాను మీకు చూపియాలని. చూడండి, ఇలా చిన్న చిన్నగా తురుముకోవాలి. ఇది తీయటి బెల్లమే తీసుకోవాలి. ఉప్పు బెల్లం కూడా దొరుకుతుంది. అరిసెలకు బెల్లం అంటే కూడా ఇస్తారు. ఇవి కొత్తగా చేసే వాళ్ళు అరిసెలు ఇలా చేసి చూడండి, కొత్త వాళ్ళు కూడా ఇలా వెంటనే చేస్తారు. టీ గ్లాస్ వాటర్ అండి పోసుకు వేడి చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటరు అదే గ్లాస్తోని మనం వంటకు వాడి కలుపుకోవాలి. ఒకసారి బెల్లం మొత్తం కరగాలండి. చూడండి, బెల్లం మొత్తం కరిగి కరిగిన తర్వాత వడపోసుకోవాలండి. కాకపోతే ఇది మంచి కాబట్టి నేను వడపోసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేలాగా మంచిగా ఉడకాలండి. బెల్లం కరిగేలోపు పదకొండు ఇలా మంచివి పొడి చేసుకుందాం. మంచి వాసన వచ్చేవి తీసుకోవాలి, మామూలు అయితే బాగు. దీన్ని పొడి చేసుకో. ఇలా మంచిగా తుక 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 ఉడకాలండి. ఇది ఒకసారి వాటర్లో వేసి చూసుకుంటే తెలుస్తుంది.
చూడండి, ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి పిండి ఇలాచి పొడి ఆనకంలో వేసుకుంటే అంతటా కలుస్తుంది. ఇందులో పిండి వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇలాచి వేసిన తర్వాత పిండి వేసుకొని ఉండలు లేకుండా ఎంత పడుతుందో అంతే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పాన కలిసేలా పిండి వేసి కింది ఏమన్నా పానకం కలుపుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసి చూడండి, ఇలా నెయ్యి వేసి ఇలా అదిమి పెట్టాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని పిసుక్కుంటూ ముద్దలు చేసి పిసికి పెట్టాను. నిమ్మకాయ ఎంత సైజు ఉంటుందో అంత సైజు తీసుకొని చూడండి ఎంత సైజు చూడండి ఎంత మందం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పైన నూనె పెట్టుకుందాం. చూడండి, నూనె పెట్టుకున్నాను, కాగింది. చేసి ఒక్కొక్కటి కాల్చుకోవాలి. దీన్ని కాలింది, ఇటు రివర్స్ వేసుకోవాలి. దూరగా గోల్డెన్ కలర్లో కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న దాన్ని తీసి ఇలా జల్లిగంట పైన పెట్టి ఇంకో జల్లిగంటతోని ప్రెస్ చేయాలి. లేకుంటే ఏదైనా వెడల్పుగా ఉన్నా దాంతో ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది.
అందుకే నల్లగా ఉంది.
ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి. ఎంతో టేస్టీ అయిన అరిసెలు రెడీ.